ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
గుల్లాపల్లిలో ఉన్న పొగాకు కొనుగోలు కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మార్క్ఫెడ్ ద్వారా ఈ నల్ల బర్లీ వెరైటీ పొగాకుని మనము కొనుగోలు చేస్తున్నాము గత 15 రోజుల నుంచి. సో దీనికి ఇప్పటి వరకు మనము ఈ ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు 110 ఫార్మర్స్ నుంచి 4600 బేల్స్ని 360 క్వింటాలు, 360 మెట్రిక్ టన్స్ మొత్తాన్ని మనం కొనుగోలు చేశాము. దాదాపు 3 కోట్ల పైచిలుకు విలువ కలిగిన పొగాకుని కొనుగోలు చేశాము. ఏదైతే రైతులు సిఎంఎఫ్లో ఎన్రోల్ చేసుకున్నారో ఆ ఎన్రోల్ ప్రకారము ఆ డేట్స్ ప్రకారం, ఆ షెడ్యూల్ ప్రకారము మనము రైతుల వారుగా కొనుక్కుంటున్నాము. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. సో మీ డేట్ లోగా మీరు సరైన విధంగా గ్రేడింగ్ చేసుకొని ఆ బేలు మాదిరిగా ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ మరి ఎస్ఓపి ఏదైతే ఉందో అది చెక్ చేసి ఇమ్మీడియట్గా అంటే ఫస్ట్ అవర్లో ఫస్ట్ రోజు ఒంటి గంట లోపేనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళకి రిసీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ పొగాకు రైతులు పర్టికులర్గా నల్ల బర్లీ వేసిన రైతులకి మేలు చేకూరాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేసిన మేరకు మనం ఇక్కడ ఈ ప్రక్రియ కొనసాగిస్తున్నాము. ఇది దాదాపు మనకి మొన్ననే సెప్టెంబర్ వరకు కొనుగోలు చేస్తామనేది మొన్ననే ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు వచ్చినాయి. సో ఆ మేరకు మేము అన్ని రైతుల నుంచి కూడా కొనుగోలు చేయడం జరుగుతుందండి.
ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్ లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.